నమస్తే, welcome to my channel. మీరు చూస్తున్న ఈ గేదె సేల్కి అయితే అవైలబుల్ ఉంది. గేదె ప్రైస్ లక్ష పదివేలు ట్రాన్స్పోర్ట్తో సహా. ఈ గేదె ఈని సెవెన్ డేస్ అవుతుంది. మేల్ కాఫ్. ఇప్పుడు ప్రజెంట్ టెన్ లీటర్స్ పాలు రెడీ ఉన్నాయి. థర్టీన్ ఫార్టీన్ లీటర్స్ ఇచ్చే పొటెన్షియల్. హైట్ అయితే మాత్రం మరీ ఎక్కువ లేదు, మరీ ఎక్కువ మరీ తక్కువ లేదు, మీడియం సైజులో ఉంది. చూసుకోవచ్చు మీరు దాని అడ్డర్ క్వాలిటీ. ఈ గేదె లొకేషన్ హర్యానా రాజస్థాన్ బార్డర్ సిర్సా మండి దగ్గర ఉంటుంది. ఇదే గేదెను సిర్సా మండీలో కొనాలంటే అప్రాక్సిమేట్లీ లక్ష ఇరవై నుంచి లక్ష ఇరవై ఐదు కన్నా తక్కువ దొరకది. ప్రజెంట్ నా దగ్గరనైతే లక్ష పదివేలకు ట్రాన్స్పోర్ట్తో సహా లక్ష పదివేలకు సేల్కి అవైలబుల్ ఉంది. తక్కువ ధరకు మంచి గేదెలు కొనాలంటే నా నంబర్కి కాల్ చేయండి. గేదె పాల గ్యారంటీ అయినా, మీ ఇంటి దాకా సేఫ్గా దిగే బాధ్యత అయినా, అదంతా నా రెస్పాన్సిబిలిటీ. మేము గేదెల్ని ఇక్కడ రైతుల దగ్గర కొంటాం. సో మనకి ఇక్కడ రీజనబుల్ రేట్ల దొరుకుతాయి, మేము రీజనబుల్ రేట్లనే అమ్ముతాం. ఇవి మీడియం సైజ్ గేదెలు కాబట్టి మెయింటెనెన్స్ ఖర్చు కూడా చాలా తక్కువ ఉంటుంది. సో ఇంతేనండి.